Good morning friends, I'm Sharma from Best Luck Trade. Best Luck Trade వారితో అనుసంధానమై మీరు కనుక ట్రేడ్స్ చేయాలి అనుకుంటే మీ యొక్క ఆర్థిక నిపుణుల సలహాల మేరకు, సూచనల మేరకు మీరు బెస్ట్ లక్ ట్రేడ్ వారితో జర్నీ చేసి మంచి లాభాలు పొందవచ్చు. నా ట్రేడ్ వివరాల్లోకి వెళ్ళిపోతే, we are using a platform Delta Exchange. ఈ డెల్టా ఎక్స్చేంజ్లో ఓన్లీ crypto currency మాత్రమే ట్రేడ్స్ అవుతాయి, as you know very well. So దీనిలో బెస్ట్ లక్ ట్రేడ్ యొక్క టెక్నికల్ లెవెల్స్, పారామీటర్స్ అన్నీ బేరీజ్ వేసుకొని, అన్ని ఇన్పుట్స్ని చేంజ్ చేసుకొని, ఆ తర్వాత వచ్చిన సిగ్నల్స్ ప్రకారము జనరేట్ అయినటువంటి ట్రేడ్ పర్టికులర్స్ని మీకు అందించడానికి బెస్ట్ లక్ ట్రేడ్ ముందుకు వచ్చింది. This is a positional call. ఇవాటికి ఇవాళ అవుతుందని కాదు. It takes time, either this week or tomorrow or day after tomorrow or one week. So based on that, a sufficient ఫండ్స్ని మీ దగ్గర అవైలబుల్ పెట్టుకొని పడినప్పుడల్లా మీరు తీసుకొని మీ యొక్క ఆర్థిక కెపాసిటీని బట్టి ఆ లెవెల్స్లో మీరు ప్లాన్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ట్రేడ్ని నేను ఎలా ప్లాన్ చేస్తున్నాను అనేది మీకు తెలియజేస్తున్నాను. Now this is a new crypto currency. New అంటే మనకి న్యూ, దీనిలో క్రిప్టోలో కాదు. We are very new to this scrip. This is nothing but, what is it? This is nothing but cross USD. ఇక్కడ ఒకసారి అబ్జర్వ్ చేయండి, CROSSUSD, cross USD అనేటువంటి స్క్రిప్. ఓకే, దీన్ని టార్గెట్ డిజైన్ చేసింది 0.3940 టార్గెట్. ఇది buy on dips friends. Buy on dips plan చేసింది 29, ఇక్కడి నుంచి ప్లాన్ చేసుకోవచ్చు. 29 0.29133, 0.29133. ఒక్క నిమిషం, ఇక్కడ 0.39400 అవ్వచ్చు, 40 అవ్వచ్చు, ఏదైనా కావచ్చు, 400 అయినా ఒకటే. Okay, next. So ఇది బై ఆన్ డిప్స్ ఎక్కడ వరకు మీరు తీసుకోవచ్చు అనేటువంటిది ఒక వివరంగా మీకు అందిస్తాను. నేను చేసుకున్నటువంటి బెస్ట్ లక్ ట్రేడ్ ప్లాన్ చేసినటువంటి లెవెల్స్ వచ్చేసి ఇక్కడ వరకు తీసుకోవచ్చు ఫ్రెండ్స్. డౌన్ సైడ్ ఎక్కడ వరకు This level. Okay, so ఈ 2 స్టెప్స్లో మీరు బై చేసుకోవడానికి నాతో పాటు నేను బై చేసుకోవడానికి ప్లాన్ చేసి ఉన్నాను. ఈ లెవెల్స్లో మీరు ఎలా ప్లాన్ చేసుకుంటారో మీ యొక్క ఫండ్ క్యాపబిలిటీని బట్టి మీరు లాట్ సైజుని పెట్టుకొని పొజిషనల్ ట్రేడ్ కింద దీన్ని ఉంచుకోగలిగితే కనుక నేను తీయబోయేటువంటి ప్రాఫిట్ ఇది. సో నా ఇప్పుడు మనం ఎంత వస్తుందనేది చూద్దాం ఒకసారి. సో నా సపోజ్ నేను తీసుకున్న లాట్ వచ్చేసి 23 లాట్ సైజ్ 23. సపోజ్ నేను ఇక్కడ ఇంకొక లాట్ తీసుకోవాలనుకుందాం. లిమిట్ సైజ్, లిమిట్ ఆర్డర్, ఇక్కడ లిమిట్ ఆర్డర్ అని ఉంటుంది. అక్కడ మనం లిమిట్ ఆర్డర్, మార్కెట్ లిమిట్ రెండు ఉంటాయి. మనం తీసుకోబోయేది లిమిట్లో. ఇది లెవరేజ్ వచ్చేసి మనం ఉపయోగించుకోబోయేది ఓన్లీ 20x, only 20x. So మనం ఈ ప్లేస్లో బై చేయడానికి ప్లాన్ చేసుకుంటున్నాం మళ్ళీ. ఓకేనా? సో మనం కర్సర్ ఇక్కడ పెట్టి కనుక క్లిక్ చేసినట్లయితే, ఆ లిమిట్లో అది మనకి చూపిస్తుంది ఆ ప్రైస్ ఏదో. యా, ఇక్కడ ఆల్రెడీ ఫీడ్ అయిపోయింది, ఇక్కడ ఆల్రెడీ లిమిట్ ప్రైస్ ఫీడ్ అయింది. ఓకే, సో లాట్ సైజ్ ఇక్కడ ఉంటుంది, అది 23 పెట్టుకుంటే ఇక $3.13 తీసుకుంటాడు. 23 లాట్ సైజ్ పెడితే ఓన్లీ $3, అంటే $3.5 వేసుకోండి, వెరీ లిమిటెడ్ అనమాట. సో ఇక్కడ మనం తీసుకుంటే, సో ఇలా మనం ఆల్రెడీ తీసుకున్నాం, దానికి ఎంత వస్తుందో ఒకసారి చూద్దాం. మనం ఆల్రెడీ తీసుకున్నాము, దానికి ఎంత వస్తుంది ఇక్కడ మనం పెట్టున్నాం కదా, ఇది 0.29133లో 23 లాట్ సైజ్ పెట్టాము. దానికి మనకి ఎంత వస్తుంది అనేది మనం ప్లాన్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక్క నిమిషం, మనం ఇన్వెస్ట్మెంట్ ఎంత అయింది దానికి, జస్ట్ ఓన్లీ $3.3. యా, ఇక్కడ మనం ఎంట్రీ ప్రైస్ ఒకసారి అబ్జర్వ్ చేయండి, ట్రేడ్ వివరాలు. ఎంట్రీ ప్రైస్ 0.29133. ఓకే, లిమిట్ ప్రాఫిట్ పెడుతున్నాం. ఎంత పెట్టాం మనం అనుకున్నాం కదా పైన 0.39400. ఒక్క నిమిషం, జీరోలు చేద్దాం, వాటిని పక్కన జీరోలు పెడదాం. 0.39 ఓకే, 400 38 0.380 పెడదాం. రైట్. సో ఇది మనం లిమిట్ ప్రైస్ పెట్టాం. ఇలా కనుక మనం ఇదే ప్రాఫిట్లో ఈ ట్రేడ్ని మనం ఎగ్జిట్ అయితే ఎక్కడ 3940లో 400లో కనుక మనం ఈ ట్రేడ్ ఎగ్జిట్ అయితే మనకి వచ్చేటువంటి లాభం వచ్చేసి ఎంతో తెలుసా friends? Excellent excellent profit, $23 friends. On investment of just $3.5 we are going to get $23 friends. ఏది లాట్ సైజు 23 అయితే, లాట్ సైజు 23 అయితే, సపోజ్ అదే లాట్ సైజు 50 అనుకోండి, $6 లేదా $7. అదే లాట్ సైజు 100 అనుకోండి, $12. అదే లాట్ సైజు 200 అనుకోండి, $25. సో 200 పెట్టుకుంటే ఎంత వస్తుంది? $3కే మీకు $23 అయితే 200కి లెక్కేసుకోండి. సో $3కి మీకు $23 వస్తుంది. అది 3 అండ్ $4కి పోనీ, $4కి 24 అంటే 6 టైమ్స్ వస్తుంది. అదే $200 పెట్టుబడి పెట్టారనుకోండి, స్ప్లిట్ చేసినప్పుడల్లా కొనుక్కుంటా ఆ బఫర్ ఫండ్ ఉంచుకొని $200 వర్త్ ఆఫ్ ట్రేడ్ కనుక మీరు తీసుకున్నట్లయితే with leverage of 20x you are going to achieve $1,200. Not a joke. See, ఇలా ఉంటాయి friends. Best luck trade plan చేసింది అంటే ఒక positional call and excellent excellent performance ఇస్తుంది ఇది. No doubt in that. Trade కంపల్సరీగా నాకు తెలిసినంత ప్రకారం Best Lucktrade యొక్క ఛానల్ వారి యొక్క ఎక్స్పీరియన్స్ వాళ్ళ దీని ప్రకారము ఆ టెక్నికల్స్ బ్యూటిఫుల్గా వర్కౌట్ అయితే EXCELLENT ప్రాఫిట్ వస్తుంది. But the only thing is we have to wait for some sufficient time. కింద పడినప్పుడు కంగారు పడకుండా ఫండ్స్ని జాగ్రత్తగా పెట్టుకొని ఉంచుకుంటే టైం పడుతుంది. ఒకవేళ పూర్తిగా రివర్స్ అయిపోయి మార్కెట్ అంతా రివర్స్ అయిపోయి బాగా డౌన్ అయిపోతుంది అనుకోండి, ఫండ్స్ పెట్టుకొని కాపాడుకుంటూ ఉంటే మళ్ళీ రివర్స్ వస్తుంది. ఎక్కడ డౌన్ సైడ్ లోయెస్ట్ డౌన్ వెళ్తుందో అక్కడ మళ్ళీ మరొకసారి ట్రేడ్ ప్లాన్ చేసుకుని అక్కడి నుంచి రికవరీ స్టార్ట్ అయినప్పుడల్లా ఒక్కొక్క లాట్ని రిలీజ్ చేసుకుంటూ క్యాపిటల్ మన క్యాపిటల్ మనకి అసలు ఉంటుంది. At the same time release చేసినప్పుడల్లా లాభం యాడ్ అవుతూ ఉంటుంది. వన్ ఫైన్ డే పైన ఒకటో లేదో రెండో లాట్లు మైనస్ చూపిస్తున్న క్యాపిటల్ మాత్రం ఎక్సలెంట్గా ప్లస్లో ఉంటుంది. అప్పుడు మీరు చాలే అనుకుంటే బయటకు వచ్చేయచ్చు, లేదంటే నెక్స్ట్ టార్గెట్ కోసం వేచి ఉండొచ్చు. This is how Best Luck Trade plans and wins the race friends. So మీరు కనుక ఇలాంటి ట్రేడ్స్ని మరిన్ని మరిన్ని మీకు కావాలి అనుకుంటే మీరు చేయాల్సిందల్లా ఒకటే, బెస్ట్ లక్ ట్రేడ్ వారి యొక్క ఛానల్ లింక్ని మీ ఫ్రెండ్ సర్కిల్లోను రిలేటివ్స్ గ్రూప్లోను ప్రమోట్ చేసి మరింతమంది సబ్స్క్రైబర్స్ని పెంచే విధంగా మీరు ప్లాన్ చేయండి. బెస్ట్ లక్ ట్రేడ్ ఇలాంటి ట్రేడ్స్ మీ ముందుకు ఎప్పుడూ ముందుగా అందిస్తూ ఉంటుందని తెలియజేస్తూ మీ Sharma from Best Luck Trade. Bye.